హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో healthy and tasty paneer matar పులావ్ని prepare చేయబోతున్నానండి. ఈరోజు లంచ్ బాక్స్ రెసిపీకి అయితే నేను ఈ రెసిపీని ప్రిపేర్ చేస్తున్నాను. పిల్లలు అయితే ఇష్టంగా తినేస్తారు, వాళ్ళకైతే బాగా నచ్చుతుంది. సో లంచ్ బాక్స్ కనే కాదు, డిన్నర్కి కూడా ఇది మనం ప్రిపేర్ చేయొచ్చు, అంత బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా తయారు చేసుకోవాలనేది చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యిని యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి నేను కొంచెం నూనెను కూడా వేసుకుంటున్నాను. మీకు నెయ్యి ఇష్టం లేకపోతే నెయ్యిని స్కిప్ చేసి కంప్లీట్గా నూనెని యూస్ చేసుకోవచ్చు. ఇది బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి నేను ఒక పెద్ద సైజ్ ఆనియన్ని పొడవుగా సన్నగా తరిగి పెట్టుకున్నానండి. వాటిల్ని ముందు యాడ్ చేస్తున్నాను. తర్వాత కొన్ని జీడిపప్పులు, తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, జాపత్రి వీటిల్ని యాడ్ చేస్తున్నాను. తర్వాత ఒక 2 పచ్చిమిర్చిని పొడవుగా తరిగి ఇందులోకి వేస్తున్నాను. ఇవన్నీ వేసి నూనెలోకి బాగా కలుపుకోవాలి. ఇలా వీటినన్నిటిని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. అయితే ఆనియన్ తొందరగా ఫ్రై అవ్వటానికి కోసం ఇక్కడ నేను రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసేస్తున్నానండి. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసినట్లయితే ఉల్లిపాయలు అనేవి పైన క్రిస్పీగా బాగా టేస్టీగా ఉంటాయన్నమాట. సో ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తున్నాను. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న పన్నీర్ ముక్కలని, తర్వాత ఫ్రోజన్ బఠానీ ఇక్కడ యూజ్ చేస్తున్నానండి. వీటిల్ని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అన్నీ కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. పన్నీర్ బాగా నూనెలోకి వేయించుకోవాలన్నమాట. వేయించుకుంటే బాగా టేస్టీగా ఉంటుందండి. కాస్త పన్నీర్ ఎర్రబడేంత వరకు మనం వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనము గరం మసాలాని యాడ్ చేద్దాము. ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలాని యూజ్ చేస్తున్నానండి. గరం మసాలాని వేసుకున్న తర్వాత ఈ గరం మసాలా ఇదంతా బాగా కలిసేటట్టుగా మనము ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇందులో కావాలంటే మీరు ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. నేను పిల్లల కోసం కాబట్టి కొంచెం లైట్గా గరం మసాలా వేసుకున్నాను. ఇలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇది మరింత టేస్టీగా ఉండడం కోసం నేనైతే డెసికేటెడ్ కోకోనట్ని యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఇందులో కొంచెం పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవచ్చు. నేనైతే డెసికేటెడ్ కోకోనట్ని ఒక 2 టేబుల్ స్పూన్స్ యాడ్ చేశాను. యాడ్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఈ ఫ్లేవర్స్ అంతా పన్నీర్కి పట్టడం కోసం కాసేపు మూత పెట్టుకొని పక్కన ఉంచుకోవాలి.
ఈ విధంగా 5 మినిట్స్ పన్నీర్కి మొత్తం మసాలాలు పట్టేటట్టుగా ఈ విధంగా మూత పెట్టి ఒక 5 నిమిషాలు ఉంచాను. 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసేసి ఒకసారి మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత పన్నీర్ కూడా చూడండి బాగా వేగింది. ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసుకున్న బాస్మతి రైస్ని ఒక 10 మినిట్స్ పాటు నానబెట్టి నీళ్లు మొత్తం వంచేసి ఇప్పుడు వీటిల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 కప్పు బాస్మతి రైస్ని తీసుకున్నానండి. బాస్మతి రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ రైస్ని కూడా ఇందులోకి బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రైస్ కూడా కాస్త ఇలా ఫ్రై అయ్యేటట్టుగా ఈ విధంగా మనం మిక్స్ చేసుకోవాలి. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది పులావ్, పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. ఒకసారి ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను 1.5 గ్లాసు రైస్ తీసుకున్నాను కాబట్టి నాకు ఇక్కడ 2.5 గ్లాస్ వాటర్ పట్టింది. మనం విడిగా వండుతున్నాం కాబట్టి కొంచెం వాటర్ అనేది మనకి ఎక్కువగానే పడుతుంది కుక్కర్లో కాదు కాబట్టి. మామూలుగా కుక్కర్కి అయితే మనం ఒక గ్లాస్ బాస్మతి రైస్ తీసుకుంటే 1.5 గ్లాస్ వాటర్ పడుతుంది. ఇక్కడ మనం విడిగా వండుతున్నాం కాబట్టి 2.5 గ్లాస్ అయితే నాకు వాటర్ పట్టిందండి. 2.5 గ్లాస్కి నాకు ఇక్కడ బాగా నీట్గా ఉడికిపోయిందనమాట. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో కొంచెం ఆయిల్ని ఈ విధంగా పైన ఈ విధంగా కొంచెము యాడ్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టి ఒక 20 మినిట్స్ దీన్ని బాగా ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ మనము రైస్ని ఉడికించుకోవాలి. అది ఉడికే లోపల ఇక్కడ మనం రైతాన్ని రెడీ చేసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్లోకి మనకి ఎంత కర్డ్ కావాలో అంత కర్డ్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రెష్ కర్డ్ని తీసుకుంటున్నాను. కర్డ్ యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగానే నేను ఇక్కడ ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాను. అండ్ ఒక పెద్ద సైజ్ క్యారెట్ని ఈ విధంగా తురిమేసి రెడీగా ఉంచుకున్నాను. వీటిని అన్నిటిని ఈ కర్డ్లోకి యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా పెరుగులోకి కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం మనం సాల్ట్ని యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ రైస్లో వేసుంటాం కాబట్టి ఇక్కడ చూసుకొని యాడ్ చేసుకోండి, ఎక్కువగా వేసుకోకండి. కొంచెం సాల్ట్ని కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అండ్ ఫైనల్గా కొత్తిమీరని ఈ విధంగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఈ విధంగా కొంచెం కొంచెం చిన్నగా, మరీ ఆకులు పెద్దగా కాకుండా ఈ విధంగా మనం కట్ చేసి యాడ్ చేసేసుకుందాము. కొత్తిమీరని కూడా వేసుకున్నాం కదా, ఒకసారి బాగా అన్నీ కలిసేటట్టుగా మిక్స్ చేసేసుకుందాము. మనకి రైతా అయితే రెడీ అయిపోయింది.
సో రైతాని పక్క నుంచి చేసుకుందాము. ఈ లోపల మనకి రైస్ కూడా రెడీ అయిపోయి ఉంటుంది. రైస్ ఒక 20 మినిట్స్కి కరెక్ట్ టైమింగ్ అండి, 20 మినిట్స్ పట్టింది నాకు. సో చూసారు కదా, పొడి పొట్లాడుతూ పర్ఫెక్ట్గా వచ్చింది. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందామండి. రైస్ మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాము. ఇది చల్లారిన తర్వాత ఇంకా మనకి పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇది వేడి మీద కాబట్టి కాస్త ఈ విధంగానే ఉంది. కొంచెం అందుకే లైట్గా పైనుంచి మరీ ఎక్కువగా ప్రెస్ చేయకూడదు, మళ్ళీ లేకపోతే ఈ రైస్ అనేది తునిగిపోతుంది. కాబట్టి మనం పై పైన ఈ విధంగా ఇట్లా అనాలి. కాస్త చల్లబడింది అనుకోండి, ఇంకా పొడి పొడిలాడుతూ బాగా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అంతే అండి, పన్నీర్ రైస్ అయితే రెడీ అయిపోయింది.
ఇక్కడ పన్నీర్ పీస్ హెల్తీ కాబట్టి పిల్లల లంచ్ బాక్స్కి వన్ డే కింద ఇది నేను ప్రిఫర్ చేశానండి. నెక్స్ట్ 5 డేస్కి హెల్తీ లంచ్ బాక్స్ రెసిపీస్ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీరు కూడా తప్పకుండా స్కిప్ అవ్వకుండా చూడండి. అండ్ హెల్తీ ఐటమ్స్ అయితే నేను పోస్ట్ చేస్తాను. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ రెసిపీ మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.